మెగావారి కోడలు ఉపాసన కొణదల త్వరలోనే తల్లి కాబోతుందనే వార్త అందరికీ తెలిసిందే. అపోలో మా అపోలో మెడ్ ఎండి మనవరాలైన ఉపాసన మెగావారి కోడలుగా అడుగుపెట్టి పది సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికి వరకు తల్లి కాకపోవడంతో అనేక వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నాయి. పది సంవత్సరాలు అయినప్పటికీ కూడా తనకు పిల్లలు లేరు అంటూ, తనకు పిల్లలు పుట్టరు అంటూ అనేక వార్తలు సోషల్ మీడియా తనను ట్రోల్ చేసుకుంటూ వచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గానే చిరంజీవి గారు తన కోడు తన ఇంటికి వారసుడు రాబోతున్నాడు అంటూ అఫీషియల్గా ఒక పోస్ట్ని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చారు. ఆ పోస్ట్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. అయితే ఇప్పటికే ప ఉపాసనకి ఐదు నెలలు ప్రెగ్నెన్సీ పూర్తి అవడంతో తనకి పుట్టకపోయే ఇద్దరు పిల్లలు ఇద్దరు కవల పిల్లలు అంటూ వార్త సోషల్ మీడియా వైరల్ అవుతుంది. ఫ్యాన్స్ అందరూ కూడా తన మెగా కుటుంబంలో వారసుడు రాబోతున్నాడు ఆనందంలో మునిగి తేలుతున్నారు. అయితే మరో ఆఫర్ కూడా మెగా కుటుంబం తెలియజేసుకుంటూ వచ్చింది. అయితే తనకి పుట్టబోయే ఇద్దరు కవల పిల్లలు, ఉపాసనకు పుట్టబోయే ఇద్దరు కవల పిల్లలట. అయితే ఒక్కసారి మెగా కుటుంబంలో బంపర్ ఆఫర్ వచ్చిందంటే ఫ్యాన్స్ అందరూ కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే ఫుల్ ఖుషిగా ఉన్నారని కనిపిస్తున్నారు.